Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం కేంద్రీయ విద్యాలయాల్లో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అయితే ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకునే ముందు ఇప్పటివరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా విలువైన సమాచారాన్ని విద్యార్థులకు ఉపయోగపడేది అందిస్తున్నాము. అలాగే ఈ సమాచారాన్ని మీ మిత్రులకు షేర్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. చేరటం ద్వారా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ మొబైల్లో అందుకుంటారు. అయితే ఈ నోటిఫికేషను పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయాలు అంటే కేవీఎస్ అంటారు. ఇటువరకు కేంద్రీయ విద్యాలయాలను దానికి ఏం చేశారంటే పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయాలని పేరు మార్చడం జరిగింది. ఇది ఉప్పల్, హైదరాబాద్లో గల ఉప్పల్లో ఉన్న పాఠశాలలకు సంబంధించిన నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ ద్వారా టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించిన పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులు కూడా కేవలం వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేస్తారు. ఎలాంటి రాత పరీక్ష లేదు, వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేస్తారు. ఏ ఏ పోస్టులు ఉన్నాయి చూద్దాం. ఇక్కడ చూడండి, పీజీటీ పోస్టులు ఉన్నాయి. పీజీటీ ఫిజిక్స్, పీజీటీ కెమిస్ట్రీ, అలాగే TGT maths, social, English, Hindi, Sanskrit, social sciences and computer instructor. ఇవి పీజీటీ అలాగే టీజీటీ పోస్టులకు సంబంధించి. దీనికి ఇంటర్వ్యూ వచ్చేసరికి 4/3/2025న ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. అలాగే మనకు చూస్తే కనుక రిజిస్ట్రేషన్ అండ్ ఇంటర్వ్యూ ఉదయం 9 గంటలకి రిజిస్ట్రేషను, 9 గంటల రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. సో ఆ ప్లేస్ కూడా ఎక్కడ అటెండ్ అవ్వాలనేది ఇవ్వటం జరిగింది. పిఎంశ్రీ కేవీ నెంబర్ 1 ఉప్పల్ రామంతపురం రోడ్లో ఉన్న కేవీఎస్ స్కూల్కి మనం హాజరు కావాల్సి ఉంటుంది. తర్వాత ప్రైమరీ టీచర్స్ పోస్టులకు సంబంధించి, పిఆర్టీ పోస్టులకు సంబంధించి music and dance instructor, special educator, sports coach, athletics, kabaddi, kho kho, అలాగే yoga, arts and craft educator, తర్వాత కౌన్సిలర్, స్టాఫ్ నర్స్ పోస్టులు. ఈ పోస్టులకు సంబంధించి ఇంటర్వ్యూ 4/3/2025నే జరుగుతుంది. ఈ వచ్చేసరికి KV number 1 2 Uppal beside GHMC Hyderabad office, ఈ ఆఫీస్ దగ్గర జరుగుతుంది. ఇది కూడా ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల లోపు ఇంటర్వ్యూ జరుగుతుంది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, తర్వాత నెక్స్ట్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారనమాట. ఆ రిజిస్ట్రేషన్ టైంకి కావాల్సిన అప్లికేషన్ కూడా కింద నేను డిస్క్రిప్షన్ అంది నేను ఇస్తాను. అప్లికేషన్ ప్రింట్ తీసుకుని దానికి అప్లికేషన్ హార్డ్ కాపీ పట్టుకుని మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో హాజరు కావాల్సి ఉంటుంది. మీరు వెళ్ళేటప్పుడు 1 సెట్ ఆఫ్ జెరాక్స్ కాపీస్, అలాగే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకుని ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకుని హాజరవ్వాల్సి ఉంటుందన్నమాట. వెన్యూ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఒకసారి క్లియర్గా ఈ వెన్యూను పరిశీలించి మీరు హాజరవ్వండి. తర్వాత మనకి ఇక్కడికి వచ్చేసరికి జస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, అలాగే డెమో క్లాస్ కూడా ఉంటుంది. సీటెట్ కంపల్సరీ అనమాట. ఎవరికి? టీజీటీకి పిఆర్టీ వారికి సీటెట్ కంపల్సరీ ఉంటుంది. అలాగే హిందీ ఇంగ్లీష్కి వచ్చేసరికి ప్రొఫిషియన్సీ టీచింగ్ ఆ టెస్ట్ ఉంటుంది. దాని ఆధారంగా మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్ చూడండి. ఎవరైనా సరే మనకి ఇంటర్వ్యూకి హాజరయ్యే వాళ్ళు ఈ పాఠశాలలో ఇక్కడ వెన్యూ ఇక్కడ మళ్ళా ఒకసారి చెప్పడం జరిగింది. 4వ తేదీన మార్చి 4వ తేదీన 8:30 గంటల కల్లా రిపోర్ట్ చేయాలని చెప్పడం జరిగింది. వయసు విషయానికి వచ్చేసరికి ఈ పోస్టులకి 18 సంవత్సరాల నుండి 65 సంవత్సరాల లోపు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక అప్లికేషను ఈ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఈ యూడే కింద డిస్క్రిప్షన్లో అప్లికేషన్ లింక్ ఇస్తాను, లేదా మన జ్ఞానలోక వెబ్సైట్లో ఉంది, అక్కడ నుండి అయినా సరే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే బై హ్యాండ్ అప్లికేషన్ మీరు ఏం చేయాలంటే ఇంటర్వ్యూ టయానికి బై హ్యాండ్ పట్టుకుని దానికి సంబంధించిన జెరాక్స్ కాపీలతో హాజరవ్వాలని ఇక్కడ మనకి చెప్పడం జరిగిందనమాట. ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. తర్వాత 8:30 కల్లా మనం ఉండాల్సి ఉంటుంది. ఎలాంటి టీఏడిఏలు చెల్లించమని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇక మనకి సీటెట్ ఉండాలని చెప్పడం జరిగింది. మనకి ఇంకా విషయానికి వచ్చి చూసేసరికి అయితే ఇక్కడ పోస్టు వాటి క్వాలిఫికేషన్కి సంబంధించిన జీతం గురించి కూడా ఇవ్వటం జరిగింది. ఈ పోస్టు చూసేసరికి మీరు పీజీటీ పోస్టు, దీనికి పీజీటీ పోస్టుకు వచ్చేసరికి మనకి బీఈడి అలాగే పీజీ ఉండాలని చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ జీతం వచ్చేసరికి 27,500. ఇంకా మిగిలిన క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా క్లియర్గా మీరు చూడండి. అంటే ఒక పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి పీజీ ఉండాలి, ప్లస్ బీఈడి ఉండాలన్నమాట. ఇందులో కనుక మనం చూసినట్లయితే ఇంగ్లీషు హిందీకి వచ్చేసరికి ప్రొఫిషియన్సీ టెస్టు దానిలో మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది, దానికి కూడా హాజరు కావాల్సి ఉంటుంది. ఇక టీజీటీ విషయానికి వచ్చేసరికి ఇక్కడ మనం చూస్తే కనుక 50% మార్క్స్తో డిగ్రీ, బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. అలాగే ఇక్కడ సోషల్ స్టడీస్కి వచ్చేసరికి మనకి, అలాగే టీజీటీకి వచ్చేసరికి బీఎస్సీ బయాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ. అలాగే ఇంగ్లీష్కి వచ్చేసరికి ఇది ఉండాలి. టీజీటీ వాళ్ళు పోస్టులు కూడా ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనకి మ్యాథ్స్, టీజీటీ మ్యాథ్స్, టీజీటీ Sanskrit, అలాగే బీఈడి కూడా ఉండాలి ఇక్కడ వీరికి. ప్లస్ బీఈడి ప్లస్ దానిలో కన్సర్న్ సబ్జెక్టులో డిగ్రీ పూర్తి చేసి వారు అర్హులు అనమాట ఈ పోస్టులకి. అలాగే పిఆర్టీ, ఈ పిఆర్టీ పోస్టులకు వచ్చేసరికి 50 మార్కులు senior secondary school certificate with 50% mark, intermediate with 50% అంటే ఇంటర్మీడియట్లో 50% మార్కులు ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే డిఈడి క్వాలిఫికేషన్ ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే సీటెట్ క్వాలిఫై ఉండాలని చెప్పడం జరిగింది. కంప్యూటర్ అండ్ టెక్ ఈ యొక్క knowledge in computer application, computers మీద కూడా వీరికి అవగాహన ఉండాలని నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఈ జీతం వచ్చేసరికి మనకి 21,250 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఒక మనకి అదనంగా ఇంకా పోస్ట్ ఏముందంటే coaches of games and sports, ఈ కోచెస్ సంబంధించిన ఇక్కడ డిప్లొమా ఉండాలని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన డిప్లొమా ప్లస్ జీతం వచ్చేసరికి 21,250 రూపాయలు. అలాగే యోగా కోచ్కి వచ్చేసరికి మనకి దానిలో రికగ్నైజ్డ్ యూనివర్సిటీ గ్రాడ్యుయేషన్, యోగాలో గ్రాడ్యుయేషన్ ఉండాలని చెప్పడం జరిగింది. జీతం వచ్చేసరికి 21,250 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఇంకోటి ఎడ్యుకేషనల్ కౌన్సిలర్ పోస్టులు, దీనిలో బిఏ కానీ, బీఎస్సీ కానీ, ఎంఎస్సీ కానీ, సైకాలజీ డిప్లొమా కానీ అట్లీస్ట్ 50% మార్కులతో పాస్ అయ్యి ఉండాలి. అలాగే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పడం జరిగిందనమాట. అలాగే స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులకు వచ్చేసరికి బ్యాచిలర్ డిగ్రీ 50% మార్కులు ప్లస్ బీఈడి ఉండాలి. Special education, diploma in special education ఉన్నా సరిపోతుంది, లేదా డిప్లొమా ఇన్ సైకాలజీ ఉన్నా పర్లేదు. జీతం వచ్చేసరికి దీనికి కూడా మనం 26,250 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఇక స్పెషల్ ఎడ్యుకేటర్ దీనికి వచ్చేసరికి డిగ్రీ ఉండాలి, 50% మార్కులు ప్లస్ బీఈడి కూడా ఉండాలన్నమాట. ఇవి ఉన్న వాళ్ళకి జీతం వచ్చేసరికి ఇది కూడా 21,250 రూపాయలు. అలాగే డిప్లొమా ఇన్ సైకాలజీ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. అలాగే కంప్యూటర్ ఎడ్యుకేటర్కి వచ్చేసరికి 50% మార్కులతో బిఈ, బీటెక్ కంప్యూటర్ సైన్స్, అలాగే బీసీఏ కానీ, ఎంసీఏ కానీ, ఎంఎస్సీ కానీ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు కూడా ఈ పోస్టులకి ఎలిజిబుల్ అనమాట. అలాగే మాస్టర్స్ డిగ్రీ ఉన్నవాళ్ళు కూడా మ్యాథమెటిక్స్లో మాస్టర్ డిగ్రీ చేసిన వాళ్ళు, అలాగే గ్రాడ్యుయేట్స్లో చేసిన వాళ్ళు కానీ, అలాగే హిందీ, ఇంగ్లీషు, తర్వాత కంప్యూటర్ నాలెడ్జ్ కూడా వీళ్ళకి అవగాహన ఉండాలని చెప్పడం జరిగింది. దీనికి వచ్చేసరికి 26,250 రూపాయలు జీతంగా నిర్ణయించడం జరిగిందనమాట. ఇక స్టాఫ్ నర్స్కి వచ్చేసరికి మనకి స్టాఫ్ నర్స్ పోస్టులు కూడా ఉన్నాయి. ఈ స్టాఫ్ నర్స్ పోస్టులకు వచ్చేసరికి అలాగే 75 మార్కు, 50 మీద మార్కులతో general nursing of the midwifery అంటే జిఎన్ఎం అంటాం కదా మనం, అది పూర్తి చేసి ఉండాలి. అలాగే బీఎస్సీ నర్సింగ్ కూడా చేసి వారు అర్హులు అనమాట. అలాగే డిప్లొమా ఉన్న వాళ్ళు కూడా అర్హులు. తర్వాత ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి వచ్చేసరికి దీని జీతం వచ్చేసరికి మనకి పర్ డే 750 రూపాయలు చెల్లిస్తారనమాట వీరికి రోజువారీ వేతనం అనమాట. ఇక ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి వచ్చేసరికి వీరికి కూడా 21,250 రూపాయలు జీతంగా నిర్ణయించడం జరిగింది. వీరు ఏం చేయాలంటే డిప్లొమా ఇన్ డ్రాయింగ్ అండ్ పెయింటింగ్లో వీరికి ఆ డిప్లొమా సర్టిఫికెట్ ఉండాలి. అలాగే ఈక్వలెంట్ డిగ్రీ, దాని డిప్లొమా లేకపోతే దానికి సరిపడా డిగ్రీ కూడా ఉండాలి. ఓకే, ఇక మ్యూజిక్ అండ్ డ్యాన్స్ ఇన్స్ట్రక్టర్కి వచ్చేసరికి జీతం 21,250 రూపాయలు దీనికి కూడాను. దీనిలో 50% మార్కులు ఉండాలి, డిప్లొమా ఉండాలి, డిగ్రీ లేదా గ్రాడ్యుయేషను కన్సర్న్ దానిలో చదువుకుని ఉండాలని చెప్పడం జరిగిందనమాట. ఇక ఈ విధంగా ఈ అర్హతలు ఉన్న వాళ్ళు ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. మరలా ఒకసారి చెప్తున్నాను, మీరు అప్లికేషన్ ప్రింట్ తీసుకుని దానికి సంబంధించిన ఒక సెట్ జెరాక్స్ తీసుకుని మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్, జెరాక్స్ కాపీ, ఈ ఫిల్ చేసిన అప్లికేషన్ పట్టుకుని వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూలోనే సెలెక్ట్ చేస్తారనమాట. Thank you for watching this video.